Hi friends, welcome to Koilkar TV official. మనం తాజాగా Alaska లో జరిగిన అమెరికా రష్యా మధ్య ఎటువంటి చర్చలు జరిగాయో ఒకసారి మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. Alaska లోని యాంకరేజ్లో జరిగిన చర్చల్లో పాల్గొన్న రష్యా అధ్యక్షుడు పుతిన్, ఆ దేశ విదేశాంగ మంత్రి సెర్గీ లావ్రోవ్, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, అదేవిధంగా వారి యొక్క విదేశాంగ మంత్రి మార్క్ రూబియో తదితరులు ఈ సమావేశంలో పాల్గొనడం అయితే జరిగింది. ఎటువంటి నిర్ణయం లేకుండానే ఈ ట్రంప్ మరియు పుతిన్ యొక్క భేటీ ముగిసిందని సమాచారం. నేరుగా ఒప్పందమే ఉత్తమం. అయితే ఈ Alaska లో జరిగిన సమావేశం కోసం మాస్కోకు రావాలని, Alaska లో సమావేశం జరిగింది కదా, అయితే మాస్కోకు కూడా రావాలని ట్రంప్ను పుతిన్ ఆహ్వానించారు. ఉక్రెయిన్ అధ్యక్షుడు jelenski సోమవారం వాషింగ్టన్లో ట్రంప్తో భేటీ కానున్నారు. సోమవారం ట్రంప్ తోటి భేటీ కానున్నారంట వాషింగ్టన్లో jelenski ఎవరైతే ఉక్రెయిన్ అధ్యక్షుడు ఉన్నారో వాళ్ళు. అయితే దానిలో ఏదైనా ముందడుగు పడుతుందా అనేది తేలాల్సి ఉందన్నమాట. ఒప్పందం చేసుకోవాలని జెలెన్స్కీకి సూచిస్తాం, దానికి ఆయన నిరాకరించే అవకాశం ఉంది. రష్యా చాలా శక్తివంతమైనది. పుతిన్ జెలెన్స్కీల సమావేశం సాధ్యమవుతుందని ఆశిస్తున్నా, అందులో నేను కూడా చేరే అవకాశం ఉంది అని ట్రంప్ పేర్కొన్నారు. ఇది ట్రంప్ యొక్క మాటలు అన్నమాట. అన్నీ సవ్యంగా సాగితేనే. అయితే ఇక్కడ చర్చలపై ట్రూత్ సోషల్ వేదికగా ట్రంప్ స్పందించారు. Alaska లో ఇదొక విజయవంతమైన రోజు, పుతిన్తో సమావేశం బాగా జరిగింది. jelenski, నాటో సెక్రటరీ జనరల్, ఇతర ఐరోపా నేతలతో వేర్వేరుగా ఫోన్లో మాట్లాడాను. నేరుగా శాంతి ఒప్పందానికి వెళ్లడమే మేలనే నిర్ణయానికి వచ్చాము. అన్నీ సవ్యంగా సాగితే పుతిన్తో jelenski సమావేశాన్ని షెడ్యూల్ చేస్తాము. తద్వారా లక్షల మంది ప్రాణాలను కాపాడే అవకాశం లభిస్తుంది అని ఆయన పేర్కొన్నారు. Alaska లో సమావేశం అనంతరం విమానంలో తిరుగు ప్రయాణం అవుతూ జెలెన్స్కీతో ట్రంప్ దాదాపు గంటన్నర సేపు ఫోన్లో మాట్లాడారంట. ఈ విషయాన్ని ఎక్స్ వేదికగా jelenski ఆయన మన ఇంతకుముందు ట్విట్టర్ ఉండే కదా, అదే ఇప్పుడు ఎక్స్, దాని వేదికగా ధృవీకరించారు. శాంతి ఒప్పందానికి సిద్ధంగా ఉన్నామనే విషయాన్ని పునరుద్ఘాటించాను. ఐరోపాను కూడా భాగస్వామిని చేయాల్సిన అవసరాన్ని నొక్కి చెప్పాను అని వెల్లడించారు. పుతిన్తో చర్చించిన ముఖ్య విషయాలను ట్రంప్ తనకు చెప్పారని తెలిపారు. త్రైపాక్షిక సమావేశం జరగాలన్న ప్రతిపాదనకు తాను మద్దతిస్తున్నట్లు చెప్పారు. విమాన ప్రయాణంలోనే నాటో నేతలతోనూ ట్రంప్ ఫోన్లో మాట్లాడారని సమాచారం. ఈ భేటీ ఒక నిర్మాణాత్మకం అని పుతిన్ చెప్పడం జరిగింది. ట్రంప్తో భేటీ చాలా నిర్మాణాత్మకంగా జరిగిందని, ఉక్రెయిన్తో యుద్ధం ముగించేందుకు తాను చిత్తశుద్ధితో ఉన్నానని పుతిన్ పేర్కొన్నారు. వివాదానికి ముగింపు పలకడానికి ఈ సమావేశం శ్రీకారం చుట్టిందన్నారు. 2022లో ట్రంప్ అధికారంలో ఉండి ఉంటే ఉక్రెయిన్తో రష్యాకు యుద్ధం వచ్చి ఉండేది కాదని పునరుద్ఘాటించారు. ఉక్రెయిన్ సమస్యను పరిష్కరించడానికే కాకుండా రష్యా అమెరికా మధ్య వాణిజ్య తరహాలో ఆచరణీయ సంబంధాలు పునరుద్ధరణకు ఈ భేటీ దోహదపడుతుందని పేర్కొన్నారు. భేటీ ముగిశాక ఇరువురు నేతలు సంయుక్తంగా విలేకరులతో మాట్లాడతారని భావించిన ఏ ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వకుండా చెరోవైపు వెళ్లిపోయారు. వాషింగ్టన్ చేరుకున్నాక విమానాశ్రయంలో ప్రశ్నలు సంధిస్తున్న విలేకరులతో మాట్లాడకుండానే ట్రంప్ వెళ్లిపోయారు. ఉక్రెయిన్ విషయంలో గట్టి ఒత్తిడి తెచ్చే బదులు అమెరికా ప్రయోజనాల పరిరక్షణపై ట్రంప్ ప్రధానంగా దృష్టి నిలిపారని విశ్లేషణలు వినిపిస్తున్నాయి. భారత్పై అది ఇంకోటి ఉంది, భారత్పై చాలా టారిఫ్ విధించారు కదండి, సుంకాలు చాలా వేశారు కదా, భారత్పై అదనపు సుంకాలు ఉండకపోవచ్చు అనేది కూడా ఒక సమాచారం. ట్రంప్ సంకేతాలు ఏ విధంగా ఉన్నాయంటే, రష్యా నుంచి ముడి చమురు కొనుగోలు చేస్తున్న దేశాలపై అదనంగా సెకండరీ టారిఫ్లను తాము విధించకపోవచ్చని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంకేతాలు ఇచ్చారు. రష్యా అధ్యక్షుడు పుతిన్తో కీలక భేటీ ముగిశాక విలేకరుల సమావేశంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. ఈ రోజు జరిగిన పరిణామాల తర్వాత రష్యా చమురు కొనుగోలు చేస్తున్న దేశాలపై అదనపు సుంకాల గురించి 2-3 వారాల్లో పునరాలోచన చేస్తా అని ట్రంప్ వెల్లడించారు. పుతిన్తో భేటీకి ముందు కూడా ట్రంప్ దీని గురించి ప్రస్తావించారని సమాచారం. భారత్ను ఉద్దేశిస్తూ రష్యా తన చమురు క్లయింట్ను కోల్పోయిందని వ్యాఖ్యానించారు. అదేవిధంగా ప్రస్తుతానికి భారత్, చైనా లాంటి దేశాలపై అదనపు టారిఫ్లు విధించే ఉద్దేశం లేదన్నారు. ఇటీవల భారత్పై 25% అదనపు సుంకాలు విధిస్తున్నట్లు ట్రంప్ వెల్లడించిన సంగతి తెలిసిందే. ఈ కొత్త టారిఫ్లు ఆగస్టు 27 నుంచి అమల్లోకి రానున్నాయి. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ ట్రంప్, పుతిన్ వస్తున్నప్పుడు కొన్ని విమానాల సౌండ్ కానీ, అక్కడక్కడ కొన్ని యుద్ధ విమానాలను మోహరించడం కానీ మనం ఈ వీడియోలో చూడొచ్చు. అదేవిధంగా అంటే యుద్ధ విమానాల మోహరింపు, ఒకే వాహనంలో ప్రయాణం, పుతిన్ల సమావేశం, ట్రంప్ మరియు పుతిన్ల యొక్క సమావేశం సామరస్యపూర్వకంగా సాగిందనమాట. అలస్కాలోని జాయింట్ బేస్ ఎల్మెండార్ఫ్ రిచర్డ్సన్ సైనిక స్థావరానికి తొలుత ట్రంప్ చేరుకున్నారు. కాసేపటి తర్వాత పుతిన్ రాగానే, అంటే మొదట ట్రంప్ వచ్చాడంట, ఆయన వచ్చినాక కొద్దిసేపటికే పుతిన్ రాగానే ట్రంప్ ఆత్మీయంగా కరచాలనం. చూస్తున్నారు కదా ఈ వీడియోలో మీరు, ట్రంప్ పుతిన్ తోటి ఏ విధంగా కరచాలనం చేస్తూ చిరునవ్వుతూ పలకరించుకుంటూ ఈ సందర్భంగా ట్రంప్ తమ సైనిక సామర్థ్యాన్ని ప్రదర్శించడం ఇక్కడ ఇది ఒక చర్చనీయాంశంగా మారిందనమాట. పొడియం వద్దకు వీరిద్దరు వెళ్తుండగా పైనుంచి B-2 బాంబర్లు, F-22 వంటి యుద్ధ విమానాలు ప్రయాణించాయి. కాన్వాయ్ వెళ్లే మార్గంలోనూ యుద్ధ విమానాలు సిద్ధంగా ఉన్నాయి. మనకి వీడియోలో పూర్తిగా కనిపిస్తుంది. ఇక్కడ చూడండి వీడియోలో. వీరి భేటీ సందర్భంగా మరో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. సాధారణంగా పుతిన్ ఎక్కడకు వెళ్ళినా తన సొంత వాహనాలను తీసుకెళ్తుంటారు. కానీ అలాస్కాకు కూడా మాస్కో నుంచి వాహన శ్రేణి చేరుకుంది. అందులో కాకుండా ట్రంప్తో కలిసి అమెరికా అధ్యక్షుడి బీస్ట్ వాహనంలో పుతిన్ ప్రయాణించి ఆశ్చర్యపరిచారు. 10 నిమిషాల ఈ ప్రయాణంలో trump మాట్లాడుతుండగా పుతిన్ నవ్వుతూ కనిపించారనమాట. ఇక్కడ రష్యా అమెరికా సంబంధాలు క్లిష్ట పరిస్థితులు ఎదుర్కొన్నాయని చెప్పిన పుతిన్ ప్రస్తుతం ఇరు దేశాలు నేరుగా సత్సంబంధాలు ఏర్పరచుకున్నాయని చెప్పకనే తెలిపారనమాట. trump చొరవను ప్రశంసించారు. ఉక్రెయిన్కు భద్రత కల్పించాలన్న వాదనతో తాను ఏకీభవిస్తున్నట్లు చెప్పారు. jelenskiతో భేటీ అయ్యేందుకు వ్యతిరేకం కాదని, కొన్ని షరతులకు మాత్రం తప్పనిసరిగా అంగీకరించాలన్నారు. పుతిన్ను పాశ్చాత్య దేశాలు దూరంగా పెట్టడానికి తాజా సమావేశం తెరదించిందని రష్యా వర్గాలు పేర్కొంటున్నాయి. బెదిరింపులు, హెచ్చరికలు లేకుండా ఈ భేటీ ముగిసిందని తెలిపాయి. చర్చల్లో ఇరు దేశాల విదేశాంగ మంత్రులు, భద్రతా సలహాదారులు పాల్గొన్నారన్నమాట. చూస్తున్నారు కదా ఇక్కడ trump కానీ putin కానీ ఈ సమావేశం Alaskaలో ఏ విధంగా జరిగిందో. సో ఇది ఫ్రెండ్స్ ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇది ఈ వీడియో యొక్క ఉద్దేశం. ఈ వీడియోలో మీరు చూస్తున్నారు కదా, trump ఏ విధంగానైతే ఇక్కడికి చేరుకున్నారో, అదేవిధంగా putin ఏ విధంగా ఇక్కడికి చేరుకున్నారో, ఆయన ఏ విధంగా ఇన్వైట్ చేశారో, ఇద్దరు కలిసి ఒకే వాహనంలో వెళ్ళటం, ఇదంతా ఈ సమావేశం జరగటం. సో ఇది ఫ్రెండ్స్ Alaskaలో జరిగిన సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం.